ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో మెయిన్ టాపిక్ అండ్ ప్రధానమైనటువంటి చర్చ, ముఖ్యంగా మనకు తెలంగాణ టెట్ ఎగ్జామ్ సంబంధించి టీచర్ ఎలిజిబిలిటీకి సంబంధించి ఎగ్జామ్ షెడ్యూల్ ఆల్రెడీ రిలీజ్ చేశారు. అండ్ హాల్ టికెట్ ఎప్పటి నుంచి రిసీవ్ చేసుకోవాలి, పేపర్ 1 కావచ్చు అండ్ పేపర్ 2 కావచ్చు, బోత్ పేపర్ కలిపి ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు అండ్ ఎగ్జామ్ ఏ తేదీ నుంచి కండక్ట్ చేయబోతున్నారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అంటే మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి తెలంగాణ టెట్ ఎగ్జామ్ అంటే ఉపాధ్యాయ అర్హత పరీక్ష మనకి జూన్ 18th తేదీ నుంచి 30 వరకు కండక్ట్ చేస్తారని చెప్పేసి చాలా క్లియర్గా ఇచ్చారు. అయితే మనకు జూన్ 18 కాకుండా జస్ట్ ఒక 4 డేస్ బిఫోర్ నుంచి హాల్ టికెట్ కూడా మీరు రిసీవ్ చేసుకోవచ్చు. అయితే పేపర్ 1 ఉన్నటువంటి సిలబస్ ఏంటి, అలాగే పేపర్ 2 ఉన్నటువంటి సిలబస్ ఏంటి, అండ్ బోత్ పేపర్కు డిఫరెంట్ డిఫరెంట్ ప్రిపేర్ అవ్వాలా, ఇంకా కంబైన్డ్గా రెండు సబ్జెక్టులకు కలిపి సిలబస్ ఒకే విధంగా ఉంటుందా, ఆ డీటెయిల్స్ అన్ని కూడా చాలా క్లియర్గా పేపర్ 1 కావచ్చు అండ్ పేపర్ 2 కావచ్చు. సో పేపర్ 1 వచ్చేసి ఎస్జిటి పోస్టులకు, సెకండరీ స్కూల్ టీచర్ల కోసం. తర్వాత పేపర్ 2 వచ్చేసి స్కూల్ అసిస్టెంట్ టీచర్ల కోసం. సో దీనికి సంబంధించి మొత్తానికి పేపర్ 1 అండ్ పేపర్ 2 ఎగ్జామ్ సంబంధించి సుమారుగా 1,00,000 పైచిలుకు మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అండ్ జిల్లాల వారీగా పరీక్ష కేంద్రాల వివరాలు కావచ్చు, మిగతా పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. అలాగే ఈ టెట్ ఎగ్జామ్ సంబంధించి పేపర్ 1 కావచ్చండి అండ్ పేపర్ 2 కావచ్చండి. ఈ మొత్తానికి పేపర్లకు సంబంధించి ఈ ఎగ్జామ్ సంబంధించి మొత్తానికి సిలబస్తో పాటు ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా ఎలా ఉండబోతుంది, ఎన్ని 150 మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది అండ్ యాజ్ it ఈస్గా మార్నింగ్ చేసిన ఒక ఎగ్జామ్, అలాగే ఆఫ్టర్నూన్ సంబంధించి మరొక ఎగ్జామ్ అయితే రోజువారీగా ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఇంకా మీకు ఏదైనా సలహాలు కావచ్చు, సూచనలు కావచ్చు అండ్ షార్ట్ టైంలో ఎటువంటి ప్లానింగ్స్ ప్రకారం ఎగ్జామ్ రాస్తే సక్సెస్ అవుతారు అండ్ ఓబీసీ అభ్యర్థులు కావచ్చు, జనరల్ అభ్యర్థులు కావచ్చు, బీసీ అభ్యర్థులు కావచ్చు, రిజర్వేషన్ అభ్యర్థులకు ఎన్ని మార్క్స్ వస్తే కట్ ఆఫ్ మార్క్స్గా వాళ్ళు తీసుకుని అంటే టెట్లో క్వాలిఫై కావడానికి సరిపోతాయి. ఆ డీటెయిల్స్ అన్ని మీకు చాలా క్లియర్గా అఫీషియల్ వెబ్సైట్ లింక్ వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశారు. మొత్తానికి మొత్తంలో టెట్ పరీక్ష యొక్క షెడ్యూల్ మాత్రం రిలీజ్ చేయడం జరిగింది ప్రభుత్వం. దీనికి సంబంధించి టెట్ ఎగ్జామ్ రాయదలుచుకున్నటువంటి అభ్యర్థులందరికీ ఆల్ the best తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ తెలియని వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోని మాత్రం ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.